చేసే పనిలో 15% వాళ్ళు తీసుకునేలాగా.
కోల్పోతుంది. మరి ఇటు చాలా మందికి అవకాశం కావాల్సి వచ్చినా అది అందుబాటులో లేక మరి రొటీన్ గా జరిగే పనులు కూడా వాయిదాలు వేసుకునే పరిస్థితి. ఆ మనిషి దొరికేదాకా నాకు ఆ మనిషి దొరకట్లేదని రకరకాలుగా తిరగటం జరిగింది. దీనికి మీ అందరికీ ఉదాహరణ ర్యాపిడ్ కానీ మీకు తెలుసు. ఇప్పుడు కారులో మన హైదరాబాద్ లో చాలా మంది వెళ్ళాలంటే వాలా యాప్, అదేవిధంగా బైక్ మీద వెళ్ళాలంటే ర్యాపిడ్ యాప్. ఆ దగ్గరలో మన వినియోగదారుడు అక్కడి నుంచి వాడు ఇలా కొడుతున్న నాకు పలానా చోట నుంచి పలానా దాకా వెళ్ళాలంటే ఆ దగ్గరలో ఉన్న అతనికి ఆ యాప్ ద్వారా మెసేజ్ వెళ్తుంది, అతను వచ్చి వాళ్ళ సర్వీస్ అందిస్తాడు. ఈ రోజు ఇది విస్తృతంగా దేశం యొక్క ప్రపంచం అంతా కూడా విస్తృతమైన సేవలు అందిస్తూ ఈ రోజు అటు వినియోగదారుడికి ఇటు ఎవరైతే పని కల్పించిన వాళ్ళకి కూడా ఉపాధి అవకాశాలు కావాలన్న ఇద్దరికి కూడా అనుసంధానంగా ఆ యాప్లన్నీ పనిచేస్తుంది. ఇప్పుడు ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఈ ఆలోచనని చేస్తూ కొవ్వూరు పట్టణంలో మరి ఉపాధి అందరికీ అందాలనే ఉద్దేశంతో ఈ స్వయం ఉపాధి పొందుతూ మీ ఇక్కడ ఎలక్ట్రీషియన్స్ కానీ అందరికీ కూడా ఉపాధి అవకాశాలు మరి పొందలేని వాళ్ళు కొంతమంది ఉంటారు. అదేవిధంగా మరి సర్వీసెస్ కావాల్సిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఎందుకంటే కొవ్వూరు పట్టణం రోజు రోజుకి పెరుగుతుంది. మరి ఆ పట్టణానికి సదుపాయాలు కానీ వాటికి కావాల్సిన పనులు వాళ్ళు కానీ దొరకక చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. ఆ వచ్చి వర్కర్ వచ్చేదాకా గురించి వెయిట్ చేసి ఈ అవకాశాన్ని మరి వినియోగించడం అటు వర్తకుడికి వర్కర్కి ఉపయోగపడుతుంది, ఇటు మరి వినియోగదారుడికి ఉపయోగపడే విధంగా ఈ యాప్ డెవలప్ చేసి ప్రభుత్వం మిమ్మల్ని అందరినీ కూడా అందులో ఎన్రోల్ చేసి మెప్మా డిపార్ట్మెంట్ విస్తృతంగా మన కొవ్వూరు పట్టణం ప్రతి చోట ప్రతి ఇంటికి కూడా వెళ్ళి ఈ యాప్ గురించి చెప్తుంది. అందులో వాళ్ళకి డౌన్లోడ్ చేస్తుంది యాప్ సెల్. వాళ్ళు వెళ్ళి మన ఇంట్లో నా ఇంట్లో ట్యాప్ పోయిందా, నా ఇంట్లో ఏదైనా మంచం ఇరిగిపోయినా లేకపోతే రకరకాల ఏ ప్రాబ్లం అయినా ఆ యాప్ లో లోడ్ చేస్తే అవి ఎవరైతే సంబంధించిన మనుషులు రెస్పాండ్ అవుతారో దగ్గరలో ఉన్న వాళ్ళకి ఆ మెసేజ్ చూసుకుని వాళ్ళు వెళ్ళి అక్కడ పని కలిపితే అటు వినియోగదారుడికి లాభం జరుగుతుంది, ఇటు మీకు కూడా వృత్తి పని కూడా జరుగుతుందని మరి సదుద్దేశంతో ఈ కార్యక్రమం పెట్టింది. మరి మంచి కార్యక్రమం. నేను ఇందాక అడిగాను కొవ్వూరు పట్టణం ఒక్కరికైనా, మరి ఇక్కడ రాజమండ్రి అంటే నెక్స్ట్ ఆప్షన్ మీకు రాజమండ్రి కూడా ఇచ్చారండి. మీరు కొవ్వూరు రాజమండ్రి ఈ చుట్టుపక్కల ఎక్కడున్నా ఆ యాప్ వాడుకున్నారు అంటే కొవ్వూరు రూరల్ వాళ్ళు కూడా దెమ్మేరు వాళ్ళు కూడా ఎవరైనా ఈ చుట్టుపక్కల ఆ యాప్ లో వాడుకుని నాకు ఇది కావాలంటే మీకు దగ్గరలో ఉన్న వాళ్ళు ఆ సర్వీసెస్ ఎవరెవరు ఏంటని చూసుకుని ఆ సర్వీస్ వాళ్ళు మెసేజ్ వెళ్తుంది. వాళ్ళు ఎవరైతే ఓకే చెప్తారో వాళ్ళకి పలానా వాళ్ళు వస్తారు మీకు వెళ్ళండి అని చెప్పి మీకు మెసేజ్ ఫార్వర్డ్ చేస్తారు. ఆ రేట్లన్నీ కూడా కమిషనర్ గారు చెప్పినట్టు ఫిక్స్డ్ రేట్లన్నీ కూడా గవర్నమెంట్ ఇవన్నీ ఇస్తుంది. ఈ లోపల ఈ యాప్ ఎలా వాడాలి ఏంటి ఈ పనిలో కూడా మీకు కూడా ట్రైనింగ్ ఇస్తారంటున్నారు. ఇంకా మీకు కూడా 10 days training programme ఉంటుంది. ఆ ప్రోగ్రామ్ కూడా మీరు పాల్గొని మరి ఈ కార్యక్రమం మీరు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని మీరు అందరూ భవిష్యత్తులో మంచి ఉన్నత స్థితికి ఎదగాలని కోరుకుంటూ ఆర్థికంగా ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ మరి ఎమ్మెల్యే గారు ఈ రోజు ఈ కార్యక్రమం రావాలి. ఆయన ముక్కోటి ఏకాదశి వలన ద్వారకా తిరుమల గుడికి వెళ్ళారు. అందుకు నేను లేట్ అవుతాం వలన నన్ను వెళ్ళి ఈ యాప్ వలన కానీ ఇవన్నిట్లు కూడా లాభ నష్టాలన్నీ కూడా చెప్పి కార్యక్రమాన్ని మీరు కూడా దగ్గరుండి మానిటరింగ్ చేయమన్నారు. అదేవిధంగా రేపు నుంచి మా వాళ్ళందరూ కూడా వార్డుల వైజ్ మెప్మా డిపార్ట్మెంట్ అందరింటికి వెళ్ళి దీన్ని అవేర్నెస్ చేస్తారు. మీరు అందరూ కూడా ఈ యాప్ను ఉపయోగించుకుని దాంట్లో ట్రైనింగ్ పొంది మీరు కూడా సద్వినియోగం చేసుకుని కోరుకుంటున్నాను. Thank you.
యాక్చువల్గా పట్టణాల్లో, పెద్ద పెద్ద పట్టణాల్లో అర్బన్ క్లాప్ అనే ఒక సంస్థ ఉంది. ఆ సంస్థలో మనం ఏదన్నా మన ఇల్లు రిపేర్లు కానీ, మన ఇంట్లో ఉండే సామాన్లు రిపేర్లు కానీ చేసుకోవడానికి ఒక వెసులుబాటు ఉంది మనకి. దాని ప్రకారం మనం వాళ్ళని ఆన్లైన్లో బుక్ చేసుకుంటే వాళ్ళు వచ్చి దానికి ఏదో రేట్ ఫిక్స్ చేసుకొని ఉంటారు. ఆ రేట్ ప్రకారం చేస్తూ ఉంటారు. మన గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వారు ఈ రాష్ట్ర ప్రభుత్వ పగ్గాలు చేపట్టిన తర్వాత ఇదే సంస్థలని ప్రజలకు అందుబాటులో ఉండేటట్టు చేయడానికి, అలాగే లోకల్లో ఉండే ప్రతి ఒక్క వారికి ఎవరికైతే స్కిల్ డెవలప్మెంట్లో భాగంగా స్కిల్డ్ వర్కర్స్ ఎవరైతే ఉన్నారో, ఎలక్ట్రీషియన్స్ కానీ, ప్లంబర్స్ కానీ, ఏసీ మెకానిక్స్ కానీ, ఫ్రిడ్జ్ మెకానిక్స్ కానీ, వాషింగ్ మెషిన్ మెకానిక్స్ కానీ, ఇతరత్ర ఇట్లా ప్రతి దాంట్లో నైపుణ్యం కలిగిన వాళ్ళందరినీ కూడా పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ ద్వారా వాళ్ళందరినీ నమోదు చేయించి వారి పేర్లు హోమ్ ట్రయాంగిల్ అనే సంస్థ ద్వారా వాళ్ళందరి పేర్లను ఒక యాప్ ద్వారా ఆ ప్రజలకు అందుబాటులో ఉండేటట్టు. ఇప్పుడు కొవ్వూరు వరకు వస్తే మనకి మేము ఏదైనా మనం ఏమైనా ఇక్కడ చేయాలంటే అర్బన్ క్లాప్ రాజమండ్రి వాళ్ళతో టైఅప్ అవ్వాలి. ఇప్పుడు ఆ ఇబ్బంది లేదు మనకి. కొవ్వూరులో ఉండే వాళ్ళందరికీ కూడా ఇక్కడ ఉపాధి దొరుకుతుంది. అట్లాగే కొవ్వూరు ప్రజలకు కూడా వెసులుబాటు కలుగుతుంది. ఈ విధంగా చేయడానికి మన గవర్నమెంట్ ముందుకు వచ్చి ఈ కార్యక్రమాన్ని చేయమన్నారు. దాంట్లో ఎవరెవరైతే మనకు లోకల్లో ఉన్నారో వాళ్ళందరూ కూడా నమోదైతే మీ అందరి యొక్క పేర్లు, వివరాలు, ఫోన్ నెంబర్లు ఆ యాప్లో ఉంటాయి. నాకు రేపొద్దున నాకే మా ఇంట్లో ఏదైనా అవసరం ఉన్నప్పుడు ఆ యాప్లోకి వెళ్ళి నేను చెక్ చేసుకుంటే నాకు అవైలబుల్లో ఉన్న ఆయన వస్తారు. దానికి రేటు కూడా గవర్నమెంట్ వారే ఫిక్స్ చేస్తారు. దాని ప్రకారం ఆ వినియోగదారుడు ఎవరైతే మీతో ఏదైతే పని చేయించుకున్నారో దాన్ని వారు చెల్లించాల్సిన బాధ్యత వారికి ఉంటుంది. ఇట్లా ఒక ఎవరైతే ఖాళీగా ఉండకుండా పనులు వేరేగా చేసుకున్నా సరే, ఇక్కడ కొవ్వూరులో పనులు దొరకకుండా పక్క ఊరికి వెళ్ళి పనులు చేసుకునే వారికి ఇలాంటివన్నీ కాకుండా కొవ్వూరు ప్రజలకు కూడా, అంటే మన పట్టణం వరకు తీసుకుంటే, మన టౌన్ వరకు తీసుకుంటే ఇక్కడ ఉన్న ప్రజల వరకు కూడా వారికి కూడా అన్ని వెసులుబాటులో ఉండాలనే ఉద్దేశంతో గవర్నమెంట్ చేస్తున్న ఈ కార్యక్రమానికి మీ అందరి సహకారం చాలా అవసరం. అలాగే చాలా మంది చాలా పెద్ద ఎత్తున కూడా ఈ రోజు వచ్చి నమోదు చేసుకోవడం జరిగింది. గౌరవ ఎమ్మెల్యే గారు యాక్చువల్ గా రావాలి, వారి గురించి వెయిట్ చేశాం. వారికి వేరే పని ఉండడంతో వారు వెళ్ళారు. అట్లాగే వారి తరపున మన సూర్యభాస్కర్ రామ్మోహన్ రావు గారు ఇక్కడికి ప్రోగ్రామ్ కూడా విచ్చేశారు. ఇంకా మీకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా కూడా ఉంటే, మన సోదరులు కానీ సోదరిమణులు కానీ ఎవరన్నా ఉంటే వాళ్ళని కూడా తీసుకొస్తే ఇక్కడ నమోదు చేసుకుంటారు. ఈ రోజంతా ఈ కార్యక్రమంలో తీసుకొని ఇదంతా కూడా హోమ్ ట్రయాంగిల్ సంస్థ ద్వారా మీ అందరి యొక్క వివరాలు ఆ యాప్లో నమోదు చేసి మీ అందరికీ కూడా ఉపాధి దొరికే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ అవకాశాన్ని వినియోగించవలసిందిగా కోరుతూ మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.